నమస్తే తాత, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నారు.
ఓకే, ఇప్పుడు ఈసారి మన telangana లో ఎలక్షన్స్ అసలు చాలా త్వరగా వచ్చేసాయి, ఇంకా చాలా రోజులు కూడా లేవు. తిప్పి కొడితే 40 రోజులు 30 రోజులు మాత్రమే ఉన్నాయి. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు అంకుల్?
ఇప్పుడు మా లెక్క ప్రకారం టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది.
టీఆర్ఎస్. ఎందుకని?
ఎందుకని అంటే ఇక అందరి ధర హెల్ప్ కూడా చేస్తున్నారు కదా, మళ్ళీ ఇక్కడ మత కలాలు కూడా ఏం జరుగుతలేవు కదా, దాని గురించి.
ఇప్పుడు ముస్లిం వాళ్ళకి ఇప్పటి వరకు ఏం చేసిండు అంకుల్? అది మైనారిటీ పథకం అని చెప్పేసి ఒకటి పెట్టినారు, అది ఎంతవరకు రీచ్ అయింది అనుకుంటున్నారు?
అది ఎవరు చేయాలి, అందరు చెప్పిండు, కాంగ్రెస్ కూడా చెప్పిండు, అందరు చెప్పిండు, టీఆర్ కూడా చెప్పిండు. ఇప్పుడు ఈ ముందు ముందు ఏం చేస్తారో తెలియదు ఇంకా. ఏమంటే ఇక ఓల్డ్ ఏజ్ వాళ్ళకి పెన్షన్ అయితే ఇస్తున్నారు వాళ్ళు, అంతే.
అంటే చాలా మందికి పిల్లలు ఒక దగ్గర సెటిల్ అయిపోయిన తర్వాత తల్లిదండ్రులను చూసుకోవడం మర్చిపోయినారు మొత్తం ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు. అంటే తల్లిదండ్రులు ఒక దగ్గర ఉండి పిల్లలు ఒక దగ్గర ఉండడం వల్ల ఇక మ్యారేజెస్ అయిపోతే వాళ్ళ లైఫ్ వాళ్ళకే సరిపోతుంది. సో పెన్షన్ వల్ల ఏమైనా యూజెస్ ఉన్నాయా ముసలి వాళ్ళకి?
అవు అవు జరుగుతున్నాయి కదా, కొన్ని కొన్ని హెల్ప్ అవుతుంది కదా అది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 200 ఉండే, telangana వచ్చిన తర్వాత ఇప్పుడు 3000, 2000.
ఆ, మాకు అప్పుడు లేదు, ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు టీఆర్ఎస్ అయినప్పుడు మాకు ఎందుకు ఏజ్ అయింది కదా ఇప్పుడు, దానివల్ల ఇప్పుడు 2016 మంత్లీ.
అవును. ఎంత వస్తుంది అంకుల్? 2016 రూపాయలు. సో ఈసారి మళ్ళీ మూడోసారి kcr గెలిస్తే 5000 చేస్తా అన్నాడు, మళ్ళీ చేశాడన్న నమ్మకం మీకుందా మళ్ళీ?
ఇక అదృష్టం, ఇక మా అదృష్టం ఇక ప్రజలది.
అంటే ఇప్పటి వరకు పెట్టిన సంక్షేమ పథకాలన్నీ ఆల్మోస్ట్ ఏవైతే చెప్పిండో అవన్నీ చేసి చూపెట్టిండు కదా.
అది ఇక ఎవరు షాదీ, అది షాదీ ముబారక్ వచ్చింది, అది కూడా అయింది.
షాదీ ముబారక్ కావచ్చు.
మా బిడ్డకైతే వచ్చింది.
మీ బిడ్డకు వచ్చిందా?
వచ్చింది.
ఎవరికైనా పైసలు ఇచ్చినారా షాదీ ముబారక్ కోసం?
ఎవరు లేదు లేదు ఎవరు లే ఒక్క పైసా కూడా ఇవ్వలే ఎవరికి, లే లేదు, ఎవరు అడగాలి, ఎవరు అడగాలి, ఎవరు కూడా అడగలే.
లబ్ధిదారులకు మధ్యలో ఉంటారు కదా, ఎవ్వరికి ఇయ్యలేదు. కనీసం ఎవరైనా అడిగినారా మిమ్మల్ని? అంటే అపోజిషన్ వాళ్ళు kcr గారిని అంటున్నారు కదా, ఎవరైతే లోకల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి లబ్ధిదారులకి పైసలు ఇస్తున్నారు కాబట్టి telangana ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ వస్తున్నాయి, లీడర్స్ చుట్టూ ఉన్న వాళ్ళకు వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు కదా.
మంచిగానే
సో ఆల్రెడీ మీ కూతురికి షాదీ ముబారక్ వచ్చింది కదా, సో అట్లా మీరు ఎవరికైనా పైసలు ఇవ్వడం కానీ లేకపోతే మిమ్మల్ని ఎవరైనా అడగడం కానీ జరిగిందా?
లే ఎవరు జరగాలి, ఎవరు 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 చెప్పాలి, ఎవరు జరగాలి, ఎవరు ఇవ్వాలి కూడా.
ఏం జరగలేదు.
ఎవరు మంచిగానే జరిగాలి కూడా.
ఏం చేసినారు మరి ఆ పైసలు?
ఎవరు అది ఇప్పుడు బ్యాంక్లోనే ఉన్నాయి అవి.
బ్యాంక్ లోను ఏదో ఒక విధంగా.
అవును, ఎందుకంటే లే లక్ష లక్ష.
ఎంత 1,00,000 రూపాయలు వచ్చిందా, 50,000 వచ్చినాయా? 1,00,000 రూపాయలు వచ్చినాయి.
ఎందుకంటే ముందు ముందు ఏమైనా ప్రెగ్నెంట్ గిట్ట అయితే డెలివరీకి అవుతుంది కదా, దాని గురించి పెట్టించిన వాడు.
ఎవరు ఇట్లా ఇయ్యరు కదా అంకుల్?
ఎవరు?
ఎవరు ఇయ్యరు కదా ఇట్లా?
ఎవరు ఇవ్వలే. సరే.
ఎందుకంటే ఇప్పుడు అన్నదమ్ముళ్ళే చూస్తే ఎప్పుడైనా చెల్లి పిల్లలన్నా అక్క పెళ్ళైనా కానీ నువ్వు ఇస్తావా నేను ఇస్తానా, నువ్వు కొన్నాయి నేను కొన్నాయి అని చెప్పేసి మాట్లాడుకుంటారు. సో ఒక అన్నగా కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు వేసిండు, ఎట్లా అనిపిస్తుంది మరి?
మా మంచిగా వస్తుంది, బెటర్ ఉంది.
మూడోసారి ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టబోతుండా మరి?
అవుతుంది కావచ్చు, కొడుతుంది, గెలుస్తారు.
గెలుస్తాడా?